శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 75వ శ్లోకం. ఈ శ్లోకంలో కూడా స్వామివారు అమ్మవారి యొక్క ఆ స్తన్యపాన మాహాత్మ్యాన్ని, ఆ అమృతం గురించి మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు.
స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయఃపారావారా పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడశిశురాస్వాదతవయత్ కవీనాం ప్రౌఢానాం అజనికమనీయః కవయితా.
అమ్మవారిని ఇక్కడ ధరణిధర కన్యే, అమ్మను ఎప్పుడు కూడా స్వామివారు చాలా వరకు ఇక్కడ తుహినగిరి కన్యే, హిమాలయ పుత్రి, హిమాలయ వంశధ్వజపటి అంటూ ప్రతిసారి మన చేత దేవభూమి అయిన ఆ హిమాలయాలను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అంటే స్మరించినంత మాత్రాన్నే మన పాపాన్ని పరిహరించే శక్తి గల ఆ పర్వతరాజుని మన చేత స్మరింపచేస్తూ ఉన్నారు. తవ స్తన్యం నీ యొక్క స్తన్యపానం చేసి, హృదయతః హృదయం నుండి, పయపారావార పాలసముద్రం, సారస్వతం ఇవ అంటే సకల విద్యా స్వరూపం వలె, పరివహతి ప్రవహించుచున్నది అంటున్నారు. అని మన్యే నేను తలంచుచూ ఉన్నాను. అమ్మవారి యొక్క స్తన్యపానం ఎలాంటిది అంటే సకల విద్యా స్వరూపం వలె ప్రవహిస్తూ ఉందమ్మా అని నేను తలంచుచూ ఉన్నాను. యత్ ఏ కారణం వల్ల అంటే దయావత్యా దత్తం దయతో కూడిన ఇవ్వబడిన, దయతో కూడి నువ్వు ఇవ్వబడిన ద్రవిడ శిశు, ద్రవిడ వంశమున జన్మించిన ఆ బాలుడు ఆస్వాద్య త్రాగి ప్రౌఢానాం గొప్ప కవులలో, కవీనాం కవీశ్వరులలో కమనీయమైన రమణీయమైన చక్కటి కవిగా మారిపోయాడు అని. కవయిత అంటే కవి, అజని పుట్టునో అలాంటి కవిగా మారిపోయాడు. ఎవరు? నీ స్తన్యపానం చేసిన ఆ ద్రవిడ శిశువు అంటూ మన చేత ద్రవిడ శిశువుని చేయిస్తూ ఉన్నారు. ఒకరు జ్ఞాన సంబంధార్, మరొకరు శంకర్ల వారు. సారి తాత్పర్యాన్ని విందాం.
ఓ హిమగిరిపుత్రి అమ్మా, నీ యొక్క స్తన్యపానం అంటే నీ హృదయం నుండి ఆ పాలకడలి పైకి సారస్వత రూపమై ప్రవహించుచున్న వాంగ్మయంగా నేను తలంచుచున్నాను. లేకపోతే మిక్కిలి వాత్సల్యంతో దయతో నీవిచ్చిన ఆ స్తన్యపానం ద్రవిడ శిశువు అయిన ఆ జ్ఞాన సంబంధాన్ని తీసుకోవచ్చు, ఇక్కడ శంకర్ల వారిని తీసుకోవచ్చు. ఆ ద్రవిడ శిశువు ప్రౌఢ కవులలో జగన్మోహన కవిగా ఎలా మారగలిగాడు అంటూ స్వామివారి ఇక్కడ అమ్మవారిని స్తుతి చేస్తూ మన చేత ఆ స్తన్యపానాన్ని చేయిస్తూ ఉన్నారు. మనం స్తన్యపానం ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. సూర్యచంద్రులు ఇద్దరు అమ్మవారి యొక్క స్తనద్వయం. అలా ప్రతిరోజు ఆ కిరణాలు మనల్ని తడుపుతూనే ఉన్నాయి. వాటిని మనం ఈ అనుభూతితో ఆస్వాదించినట్లయితే మనం కూడా అలాంటి గొప్ప వారలం కాగలం శ్రీమాత అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.